హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఇరక్కబోయి ఇరుక్కోవటం అంటే ఇదేనేమో. ఇప్పుడు వైసీపీ అధికారం ఉన్నప్పుడు 2019 నుంచి 2024 వరకు గోవులు ఎన్ని చనిపోయాయన్న లెక్క బయటకు వస్తూ ఉంది. నిజానికి వైసీపీ చేసిన ఆరోపణ, మాజీ TTD board chairman Bhumana Karunakar Reddy చేసిన ఆరోపణ, ఈ 3 నెలల కాలంలో 100 గోవులు చనిపోయాయనేటువంటిది నిరూపించామంటే ఎలా రాలేదు సార్, రాలేదు పక్కన పెట్టండి. అసలు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గోవుల పరిస్థితి ఏంటి, గోవులకి ఎలాంటి జాగ్రత్తలు ప్రభుత్వం తరపున తీసుకోబడ్డాయి, ఎలాంటి దానాన్ని ఇవ్వడం జరిగింది, ఎలాంటి పశుగ్రాసాన్ని ఇవ్వడం జరిగింది, ఇవన్నీ కూడా ఒక్కోటి బయటకు వస్తామని నేను చాలా క్లియర్గా ఇవ్వడం చూపిస్తాను చూడండి. ఇది ఏ ఛానల్ చూడండి, నేను ఏబిఎన్దో TV5దో చూపించట్లేదు, ఎందుకంటే వాటి మీద మీరు ముద్రేస్తారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు నమ్మరు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారా, నేను మీరు చెప్పేటువంటి, మీరు విమర్శించేటువంటి ఛానల్స్ నేను చూపించట్లేదు. నేను చాలా క్లియర్గా HMTV breaking చూపిస్తున్నాను. మీ ప్రభుత్వ హయాంలో కొత్తూరు దగ్గర, తాడేపల్లి దగ్గర 100 ఆవులు చనిపోయాయి. జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత వహిస్తారా? దేవాలయాల భూముల మీద మీరు కన్నేశారు, ఆక్రమించుకున్నారు, ఆ విషయాన్ని ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. దేవాలయాల మీద దాడులు చేశారు, విగ్రహాల మీద దాడులు చేశారు, తలలు నరికారు, నేను ఆ విషయాలు మాట్లాడదలుచుకోలేదు. తలను నరికారు అని చెప్పేసి అంటే ఏముంది, బొమ్మలకి తలకాయలేగా మళ్ళా పెడదామని చెప్పేసి మీ మాజీ మంత్రి కూడా అని మాట్లాడాడు. ఇంకా ఆ విషయాలు ఇంకా మాట్లాడట్లేదు. ఇదిగోండి TV9, మీ ఇష్టమైన ఛానలే కదా, మీకోసం భజన చేసిన ఛానలే కదా, మీరు ట్రాన్స్ఫర్ చేసిన ఛానలే కదా, మీకు అవసరమైన ఛానలే కదా. చూడండి ఎన్ని సంవత్సరాల క్రితం, 5 సంవత్సరాల క్రితం. 5 సంవత్సరాల క్రితం ఎవరండి అధికారంలో ఉంది? ఎవరండి అధికారంలో ఉంది? వైసీపీ కాదా? వైసీపీ హయాంలో గోవులు చనిపోయాయన్న వార్త చూడండి మీరు. అంటే ఆధారాలతో నేను చూపించబోతా ఉన్నాను. ఎవరు గోవులకి పరిరక్షకులు? ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గోవులకి మంచి పశుగ్రాసాన్ని అందిస్తూ, మంచి దానాన్ని అందిస్తూ, దానా అంటే మళ్ళీ చెప్తున్నా, దానా కుంభకోణం అనేది దేశంలో ఒక సంచలనమైన కుంభకోణం ఉండేది. అది బీహార్లో జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉంటున్న లాలూ ప్రసాద్ యాదవ్ అరెస్ట్ అయ్యారు. ఆ కుంభకోణానికి మించిన కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఆంధ్రప్రదేశ్లో జరిగిందని కూటమి ప్రభుత్వం చెప్పే మాట నేను చెప్పట్లేదు. వైసీపీ టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు చెప్పే మాట నేను చెప్పట్లేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీటీడీ బోర్డు చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి గారే ఉన్నప్పుడు విజిలెన్స్ ఇచ్చిన నివేదిక నేను చెప్తున్నా. విజిలెన్స్ ఎప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే, భూమన కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడే తిరుపతిలో 1,30,00,000 రూపాయల కుంభకోణం జరిగిందని చెప్పేసి నాసి రకమైన పశుగ్రాసాన్ని, నాసి రకమైన దానాన్ని ఆవులకి పెడుతున్నారని చెప్పేసి విజిలెన్స్ నివేదికను మీకు చెప్తున్నా.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే, మళ్ళీ చెప్తున్నా, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే మళ్ళా భూమన కరుణాకర్ రెడ్డి ఆయన చరిత్ర అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు ఎందుకు ఈ వివాదాన్ని తెర మీద తీసుకొచ్చారు అంటే టీటీడీ ప్రతిష్టని దెబ్బతీయడం కోసం, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టని దెబ్బతీయడం కోసం శ్రీవారి మీద, తిరుపతి దివ్యక్షేత్రం మీద పన్నుతున్నటువంటి కుట్ర ఇది. ప్రపంచవ్యాప్తంగా ప్రతి హిందువు కొలిచేటువంటి దైవుడైనటువంటి, అందరికీ ఇష్టమైనటువంటి, ప్రీతి ప్రాప్తమైనటువంటి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద భూమన కరుణాకర్ రెడ్డి వెనకాల ఉండి జగన్మోహన్ రెడ్డి భారీ కుట్ర పన్నుతున్నారా? నిజానికి ఆయన ఎవరు భూమన కరుణాకర్ రెడ్డి? నేను చాలా విషయాలు మూర్తి గారు, జర్నలిస్ట్ మూర్తి గారు బయట తీసుకొచ్చారు. ఆయన ఒక హేతువాది, ఆయన ఒక నాస్తికవాది, ఆయన ఒక కమ్యూనిస్టు అనే పదం కూడా తక్కువ. ఎందుకంటే కమ్యూనిస్టులు కూడా చాలా రకాలు ఉంటారు. రాడికల్ కమ్యూనిస్టు, ఆర్ఎస్యు అనేటువంటి ఒక స్టూడెంట్ యూనియన్ పెట్టుకొని దానికి మొట్టమొదటి అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి. కొండ మీద నల్లరాయి ఉంటుంది, నర్రరాయిని చెప్పు తీసుకొని కొడితే ఏమవుతుంది అని చెప్పేసి ఆయన మాట్లాడిన తీరు ఆక్షేపణీయం. నేను మళ్ళా చెప్తున్నాను, ఆర్ఎస్యు ఏదైతే నిషేధిత ఆర్గనైజేషన్స్ ఉన్నాయో దానికి సంబంధించినటువంటి కమ్యూనిస్టుల గురించి మాట్లాడట్లేదు. మురళీ గారు ఉన్నారు, టీటీడీ బోర్డు చైర్మన్లకి అంటే అక్కడ ఎంప్లాయీస్కి నాయకుడిగా ఉంటారు, సిపిఎం పార్టీకి సంబంధించిన నాయకుడు, సిఐటికి సంబంధించిన నాయకుడు, టీటీడీ బోర్డు ప్రజల సమస్యల మీద, కార్మికుల సమస్యల మీద, ఉద్యోగుల సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తూ ఉంటారు. We respect him. కానీ ఈ భూమన కరుణాకర్ రెడ్డి ఎవరు? దేవుడి మీద విషాన్ని చల్లినటువంటి వ్యక్తి, హిందువుల మీద విషాన్ని చల్లినటువంటి వ్యక్తి. వీళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో భూమన వాళ్ళ సోదరుడు భూమన సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి, ఆయన భూత పురాణ భూత సుప్రభాతాన్ని రాశారు. భూత సుప్రభాతాన్ని రాశారు. అమెరికన్ పరిశోధకులు రాసినటువంటి ఒక నిషేధిత బుక్ని ఖచ్చితంగా చదవండి అని ఫేస్బుక్లో రాశారు. హిందువుల మీద విషం చంపుతూ, హిందూ దేవతల్ని అవమానిస్తూ, హిందూ దేవతల ఆ మాట అంటానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. అలాంటి పుస్తకాన్ని ఒకటి తీసుకొస్తే భారతదేశంలో నిషేధిస్తే దాన్ని ఆయన ఫేస్బుక్లో పెట్టుకొని మస్త్ అని చెప్పేసి, మస్తు రీడ్ అని చెప్పేసి చెప్పాడు. ఆయనకి ఈ భూమన కరుణాకర్ టీటీడీ చైర్మన్ ఉండగా టీటీడీలో పోస్టింగ్ ఇచ్చారు. ఎందుకు వాళ్ళ ప్రజల పేరు తీస్తున్నాను అంటే దానికి కారణం చెప్తున్నానండి. ఆయనకి టీటీడీలో పోస్ట్ ఇచ్చారు. ఏం పోస్ట్ అనుకున్నారు? టీటీడీ ఎంప్లాయీస్కి ట్రైనింగ్ ఇచ్చే పోస్ట్. అంటే ఒక అకాడమీ క్రియేట్ చేశారు. అది తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క టీటీడీ బోర్డు ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, పురోహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే అకాడమీకి డైరెక్టర్గా ఆయన నియమించారు. ఏం ట్రైనింగ్ ఇస్తారైనా? హిందువులను ఎలా అవమానించాలి, దేవుని ఎలా అవమానించాలి, పురోహిత్యం ఎలా చేయాలి, ఈయన ఏమైనా ట్రైనింగ్ ఇస్తారా? అలాంటి ట్రైనింగ్ ఏమైనా ఇస్తారా? అలాంటి ట్రైనింగ్ ఏమైనా ఇస్తారా? ఇప్పుడు ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. ఆయన హేతువాది, నాస్తికవాది, కమ్యూనిస్టు, క్రిస్టియను ఇవన్నీ గతం అనుకోకండి, ఇప్పటికి కూడా వాళ్ళు అలాగే ఉన్నారు. మొన్నటి అక్టోబర్లో 2024 అక్టోబర్లో కూడా ఆయన ఫేస్బుక్ పేజీలో ఆయనకి గురువు ఎవరవుతున్నానో త్రిపురనేని హనుమాను,
మదన్ మోహన్.
త్రిపురనేని మదన్మోహన్ రావు గారు ఎవరైతే భూమన కరుణాకర్ రెడ్డి పెళ్లి చేశారో, ఎవరైతే వీళ్ళకి గురువు ఉన్నారో ఆయన రచనల్ని పొందుపరుస్తూ ఆయన కనుక రాకపోతే చిత్తూరు జిల్లాలో చైతన్యమే లేదనేటువంటి మాట మాట్లాడారు. మళ్ళా చెప్తున్నాను, త్రిపురనేని మదన్ మోహన్ రావు గారిని we respect him. అతను తను నమ్మిన సిద్ధాంతం కోసం జీవితాంతం బతికినటువంటి వ్యక్తి. వీళ్ళు ముసుగేసుకొని బతికారు. ఒకసారి ఏం వెంకటేశ్వర భక్తులు అంటారు, ఒకసారి ఏం నాస్తికవాదులు అంటారు, ఒకసారి ఏం క్రిస్టియన్ పద్ధతుల్లో మేము పెళ్లిళ్ళు చేసుకుంటూ అంటారు. భూమన కరుణాకర్ రెడ్డి కూతురు పెళ్లి క్రిస్టియన్ పద్ధతిలో జరిగింది. అసలు వీళ్ళకి ఏ మతము లేదు, ఏ కులము లేదు, వీళ్ళ కుట్రలే వీళ్ళ కులం, దుర్మార్గమే వీళ్ళ మతం అనేటువంటిది ఇప్పుడు బయటకు వస్తూ ఉంది. నేను ఆధారాలతో సహా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. వైసీపీ అధికారులు ఉన్నప్పుడు ఏ రకంగా ఆవులు చంపేశారు అటువంటిది. సరే, దీని మీద మరింత వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకరంబాబు గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి కట్టవారు.
సార్, ఏంటి మీ కళ్ళ ముందే అనేక మంది ఆవులు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చనిపోయాయన్న వార్తను మీరు చూస్తూ ఉన్నారు. ఏంటి ఇప్పుడు వాళ్ళు వచ్చి గగ్గోలు పెడతా ఉన్నారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 3 నెలల కాలంలో 100 ఆవులు చనిపోయాయి అనేటువంటిది ఎలా చూడాలి ఇది?
ఇప్పుడు దెయ్యాలు వేదాలు పోలిస్తున్న సందంగా కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడటం అనేది మీరు చాలా సుదీర్ఘంగా చెప్పాల్సిన విషయాలన్నీ చెప్పారు ఆయన గురించి. దాన్ని ఏమంటారంటే SVETA,
అవును,
ఎందుకంటే Sri Venkateswara employees training academy.
Sweta employees training academy. Yes yes,
అంటే అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ వాళ్ళు సక్రమంగా విధులు ఎలా నిర్వహించాలి, వాళ్ళ యొక్క విధి విధానాలు ఏంటి, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రత ఏంటి ఆ చెబుతున్నా.
అవును. ఎవరు చెప్తారు అది? భూమన కరుణాకర్ రెడ్డి సోదరుడు.
సోదరుడు అంటే దానికి నియమించారు అతన్ని. అంటే వీళ్ళు ఇప్పుడు కాదండి కట్టవారు, ఇది గుర్తుపెట్టుకోండి. నేను పదే పదే చాలాసార్లు చెప్పాను, మరోసారి చెప్తున్నాను. 2004లో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంగా ఆ రోజుల్లో నియమించారు ఇతన్ని, కరుణాకర్ రెడ్డి గారిని. అప్పటి నుంచి కూడా తిరుమల తిరుపతి 2004 నుంచి 2009 వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇతను నియమించారు.
ఎప్పుడెప్పుడు మళ్ళీసారి చెప్పండి సార్ ఆడియన్స్ కోసం. అంటే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత.
మళ్ళీ రెండోసారి ఇక్కడ నియమించారు.
ఓకే, అంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నియమించారు, మళ్ళా కొడుకు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ నియమించారు.
అధికారంలో ఉన్నప్పుడు నియమించారు.
ఎస్
మొట్టమొదటి నుంచి కూడా ఆ కుటుంబంతో ఉన్న అనుబంధంతో వీళ్ళ కుమార్తెని, కరుణాకర్ రెడ్డి గారి కుమార్తెని వాళ్ళ మామగారు అయినటువంటి మేనమామ అయినటువంటి రవీంద్రనాథ్ రెడ్డి గారి కుమారుడికి కూడా ఇచ్చి పెళ్లి చేయడం కూడా జరిగింది.
ఎస్ ఎస్, ఆ బంధుత్వమే కదా సార్ వీళ్ళని పదే పదే టీటీడీ చైర్మన్ కావడం కారణం.
చెబుతున్నాను. అంటే ఇది ఈ రోజే జరగలేదు. మీరు కొంచెం ముందుకు కనుక వెళ్తే ఆ రోజు ఎవరైతే ఉన్నారో వీళ్ళ వదిన గారు మామూలుగా అక్కడ ఉండేసి వీసీగా ఉంటూ అక్రమాలకి అన్యాయాలకి పాల్పడుతున్నారని చెప్పని ఆ రోజు రోసీ గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆమెను తొలగించడం కూడా జరిగింది,
ఎస్, అంటే దేశంలోనే ఫస్ట్ టైం, అంటే ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారి ఒక గవర్నర్ ఒక వీసీని రీకాల్ చేశారు.
రికాల్ చేశారు.
ఎస్
కాబట్టి ఆ రోజు దాన్ని అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన గనులీళ్ళు గమనించుకోండి మీరు.
ఎస్, అవును అవును.
అంటే నేను అందుకే చెప్తుంది, ఈ రోజు కాదు ఇది మొదలుపెట్టింది,
అంటే అవినీతి మీద చర్య తీసుకుంటే పార్టీ నుంచి బయటకు వస్తారు.
బయటకు వస్తారనమాట.
ఎస్ ఎస్,
అంటే వాళ్ళు ఆ విధంగానే ప్రోత్సహించుకుంటూ వచ్చారు. ఇప్పుడు మీరు చూపించిన ఈ మూడే కాకుండా మనకు సంబంధించినంత వరకు
సో నా దగ్గర 30 ఉన్నాయి. ఇది చెప్పిస్తే మీరు మాట్లాడటం అవకాశం ఉండదని చెప్పేసి.
ఇవి స్వల్ప అవును. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఇప్పటి వరకు ఒక రకంగా నేను ఇది కూటమి వైఫల్యంగా నేను భావిస్తున్నా. మీరేమన్నా అనుకోండి, ఈ కరుణాకర్ రెడ్డి అనే అతను ఈ కూటమి వచ్చిన కాడి నుంచి వివిధ రకాలుగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గురించి అవాకు చవాకులు పేరుతుంటే ఇప్పటిదాకా కదలకుండా కూర్చోవడం అనేది
సార్ నాకు డౌట్ సార్. సరే మీ దానికి ఆపుతున్నాను ఏమనుకోవద్దు. గతంలో పింక్ డైమండ్ అని ఇట్నే ప్రచారం చేశారు, అప్పుడు నమ్మారు.
అదే చెప్పేది.
తర్వాత బంగారం ఏదో దొంగతనం చేశారు, చంద్రబాబు గారు ఇంట్లో పెట్టుకున్నారని చెప్పారు. మరి 2019 నుంచి 2024
బంగారం కాదండి, మామూలుగా అక్కడ భూమిలో ఉన్నటువంటి గుప్త నిధులను తవ్వారు అని చెప్పని ప్రచారం చేశారు, నమ్మించారు.
అటు ప్రచారం చేశారు, నమ్మించారు, అప్పుడు నమ్మారు కూడా.
మరి ఇప్పుడు అది గతంలో జరిగినటువంటి సంఘటనను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారని చెప్పి దృష్టిలో పెట్టుకోకుండా వీళ్ళు ఇంకా ఇష్టారీతిగా వాళ్ళు వదిలేస్తున్నారు చూడండి. అది వాళ్ళ కలుసుగా భావిస్తున్నారు.
అంటే గతంలో అబద్ధాన్ని నమ్మించారు కాబట్టి మళ్ళీ అబద్ధాన్ని నమ్మించవచ్చు,
అదే కదా 2014 నుంచి 2019 వరకు వాళ్ళు ఏం చేశారో, ఏ విధంగా ప్రజలు నమ్మించారో మళ్ళీ అదే పందాన్ని ఎన్నుకుంటున్నారు నిస్సందేహంగా.
రిపీట్ అవుతుంది. ఓకే,
ఆ రోజు వీళ్ళు ఉదాసీనంగానే ఉన్నారు, ఇప్పుడు అట్లానే ఉదాసీనంగా ఉంటున్నారు.
ప్రభుత్వం
కాబట్టి ఇక్కడ తేడా ఒకటి గమనించాలి ఆ రోజుకి ఈ రోజుకి. ఆ రోజు ఉన్నటువంటి ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి అధ్యక్షులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీని గురించి అంత లోతుగా వెళ్ళలేదు ఆ రోజు.
ఇప్పుడు చైర్మన్ గారు సవాల్ రండి చూపించాను అంటారు.
ఇప్పుడు చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు నిన్న ఒక మాట అన్నాడు, కరుణాకర్ రెడ్డి నీ చుక్కలు చూపిస్తానని చెప్పని.
ఎస్ ఎస్, ఆ చుక్కలు స్టార్ట్ అయ్యి అనుకోవచ్చా
మామూలుగానే తక్కువ మాట్లాడి ఎక్కువ పనులు చేస్తాడు ఆయన. ఏదన్నా పట్టుకుంటే వదిలిపెట్టే రకం కాదు బిఆర్ నాయుడు గారు. అలాంటి వ్యక్తి నోటెంబట ఆ మాట వచ్చిందంటే ఇతనికి సంబంధించిన ఆధారాలన్నీ దాంట్లో స్పష్టంగా పొందుపరిచిన తర్వాత ఆయన మాట్లాడాడని మనం అయితే భావించాలి.
సార్? ఒక విషయం, ఫేక్ ఫోటోలు చూపిస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ మనోభావాన్ని కించపరుస్తూ ధర్మాన్ని పాడు చేస్తూ ఏంటి సార్ వాళ్ళు సాధించేది ఏంటి అసలు?
వాళ్ళు ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండకూడదు, పరిశ్రమలు రాకూడదు, పిల్లలకు ఉద్యోగాలు రాకూడదు, తిరుమల తిరుపతి దేవస్థానానికి భక్తులు రాకూడదు. తిరుమల కొండలో ఆ రోజు ఆయన చెప్పాడు కదా దివంగత ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు, ఎందుకని కొండలు రెండు కొండలు చాలవా అని చెప్పని, ఆ రెండు కొండలు చాలు కదా అని చెప్పని మాట్లాడారు కదా.
ఎస్ ఎస్ ఎస్, ఆ వివాదాన్ని కూడా మీరు చెప్పాలి. 7 కొండలు ఎందుకు, 2 కొండలు చాలు.
అంటే ఈ కుట్ర అనేది ఇప్పుడు కాదు, అప్పటి నుంచి. అందుకే నేను చెప్తుంది అప్పటి నుంచే పునాదులు పడ్డాయి చాలా తెలివిగా చక్కగా
ఎస్, ఇది ఆడియన్స్ చాలా క్లియర్గా వినాలి. తిరుమల తిరుపతి దేవస్థానం మీద కుట్రలు ఇవాళ కొత్తవి కాదు. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే బీజాలు పడ్డాయి. ఒక నాస్తికవాదిని, ఒక హేతువాదిని, హిందూ ధర్మం పట్ల వ్యతిరేకత ఉన్నవాడిని టీటీడీ బోర్డు చైర్మన్గా చేసి 7 కొండలు ఎందుకు, 2 కొండలు చాలు కదని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అన్నారు. ఆ రాజశేఖర్ రెడ్డి గారు తర్వాత కాలంలో అనుకున్నంతగా చేయలేకపోయారు కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేయడానికి పూనుకున్నారా? ఇది ఆ ప్రశ్న.
నిస్సందేహంగా పూనుకున్నారు. కాకపోతే ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే 5 సంవత్సరాల చెల్లిద్దని వాళ్ళు భావించాల అధికారానికి.
ఎస్, కంటిన్యూషన్ ఉంటే మొన్న తిరుపతి లడ్డూలో నెయ్యి కల్తీ చేశారు, ఇప్పుడు అన్నీ చేసేవాళ్ళు.
నిదానంగా నిదానంగా ఒక్కోదానికి అన్నీ చేసేవాళ్ళు. వాళ్ళు అనుకున్నవన్నీ కూడా దాంట్లో సాధ్యమైపోయి ఈ రోజు కూడా మన కళ్ళ ముందు కనపడతా ఉంటే ఇన్ని జరుగుతూ ఉంటే, రెండోదండి అక్కడ గో సంరక్షణకు సంబంధించినంత వరకు గతంలో దాణాకి సంబంధించి పురుగులు పెట్టిన దాణా ఇచ్చారని చెప్పని విజిలెన్స్ వాళ్ళు అక్కడ చనిపోయినాటికి వీటికి సంబంధించిన అన్నీ కూడా విజిలెన్స్ వాళ్ళు గుర్తించేస్తే వాళ్ళ మీద ఎవరైతే హరినాథ్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడో వాళ్ళని లోనకి రానియకుండా చిత్రీకరించకుండా విశ్వ ప్రయత్నం చేశాడు కూడా ఆ రోజు నుంచి కూడా. అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే మనం వాళ్ళు ఒక ప్రాంతము, ఒక కులము, ఒక మతం అనే కాదండి, అన్ని విషయాల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని రాజకీయంగా, ఆర్థికంగా కుల మతాల మధ్య చిచ్చు పెట్టేసి ప్రజల్ని అశాంతికి గురి చేసేసి అన్యాయంగా అక్రమంగా వాళ్ళు అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప ఈ రాష్ట్రం బాగుండాలి, బాగుంటేనే దాన్ని మా వల్ల మమ్మల్ని అభిమానంతో గెలిపించుకోవాలని కాకుండా ఒక భయానక వాతావరణాన్ని, వర్గ వైషమ్యాలను రెచ్చగొట్టు ప్రాంతాల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య వాళ్ళ అధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారే తప్ప ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి తిరుమల తిరుపతి దానికి సంబంధించి, ఈ గోశాలకు సంబంధించి మనకు తెలిసినంత వరకు, నాకు తెలిసినంత వరకు అండి, రమారమి 440 రకాల గోవులు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి విశిష్ట జాతులకు సంబంధించి అన్నీ ఇక్కడ ఉన్నాయండి. ముఖ్యంగా 5 రకాలు గిర్ర అని చెప్పని గుజరాత్కు సంబంధించింది, సాఫ్రీవాల్ అని చెప్పిన, ఆ తర్వాత మనకున్నటువంటి ఒంగోలు జాతి కావచ్చు, హర్యానాకు సంబంధించింది కావచ్చు, రాజస్థాన్కు సంబంధించింది కావచ్చు,
ఓకే, టీటీడీలోని. ఓకే. అంటే హర్యానా, రాజస్థాన్, గుజరాత్ 3 రాష్ట్రాలకు సంబంధించినవి కాక, పంజాబ్ 4 రాష్ట్రాలు సంబంధించి కాక మనకు సంబంధించిన ఒంగోలు జాతి.
పంజాబ్ తోటి ఒంగోలు జాతి, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నంత దీంట్లో విశిష్టత ఏంటంటే ఈ బలిష్టంగా ఉంటాయి, మామూలుగా అందంగా ఉంటాయి, స్పష్టంగా అక్కడ చూసుకుంటా ఉంటే మీకు పాలు కూడా అధికంగా ఇస్తూ ఉంటాయి. ఎందుకు దాన్నే పెంచుకుంటున్నారు, ఎందుకు అక్కడే పెట్టారు అని చెప్పి కనుక మనం కనుక ఒకసారి గమనిస్తే ఈ గోశాలలో వస్తున్నటువంటి నెయ్యి కావచ్చు, పాలు కావచ్చు, మేగడ కావచ్చు, దీనికి సంబంధించినవి కావచ్చు, ఎంతో పవిత్రంగా పెట్టేసి అక్కడ ఎలాంటి ఆహారంలో కల్తీలు లేకుండా, క్రిమి సంహారక మందులు లేకుండా, రసాయనిక మందులు లేకుండా తయారైనటువంటి ఆహారాన్ని వాటికి అందించేసి, చివరికి గడ్డితో సహా అందించేసి ఆ పాలు ఆ నెయ్యి ద్వారా దేవునికి యొక్క అభిషేకాలు చేయడానికి కావచ్చు, లేకపోతే తీర్థప్రసాదాలకు సంబంధించి ఆ దేవదేవునికి నివేదించడం కోసం తయారు చేస్తున్నటువంటి ఉపయోగించేటటువంటి గోశాల అన్నమాట ఇది.
ఓకే.
ఇంత పవిత్రంగా ఉంది దీన్ని.
ఓకే.
అంటే మన గోమాత అంటే భారతీయులకి హిందువులకి ఎంత పవిత్ర భావం ఉంటుందో అదే కదా చెప్పేది.
పూజిస్తాం కదా సార్ గోవుని.
మరి అవన్నీ కూడా ఉండా కూడా వీళ్ళు దాన్ని ఆ రోజు వాళ్ళు నాసిరకం దానా పెట్టడమే కాకుండా, పురుగులు పట్టిందే కాకుండా, వాళ్ళు గోశాల ఒకసాట గోశాలలో పశువులు లేకుండానే రమారమి ఎన్నో కోట్ల రూపాయలు అక్కడ దాణాకయిందని అదైందని ఇదని చెప్పని డ్రా చేసుకున్న.
అవును. ఎస్, అది కూడా చెప్తాను క్లియర్గా. చంద్రగిరి మండలంలో గోశాల నిర్మించకుండా నిర్మించామని చెప్పేసి అక్కడ పశువులు ఉన్నాయి, వాటి రక్షణ కోసం, సంరక్షణ కోసం, దానా కోసం ఇంత ఖర్చుని డబ్బు డ్రా చేసుకున్నారు, ఎటువంటి గోశాల నిర్వహించకుండానే.
అవును, ఇప్పుడు ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో.
ఎస్,
ఈ దాణాకి ఇక్కడ సంబంధించింది కూడా సరైన నాసిరకం దాణా ఇస్తూ వాళ్ళు అదనంగా కొన్నారని చెప్పని ఎక్కువ రేట్లు పెట్టేసి
అవును. విజిలెన్స్ నివేదిక సార్ 1,30,00,000.
అవును. మరి ఇవన్నీ చేసి వాళ్ళు ఇక్కడ ఇంత స్పష్టంగా ఉన్న తర్వాత కూడా ఈరోజు బోకరిస్తూ ఇష్టారీతిగా మాట్లాడుతూ అతను ఎట్లా పడితే అలా మాట్లాడుతున్నాడు. ఈ కూటమి పెద్దలు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు బిఆర్ నాయుడు గారికి పూర్తి సహాయ సహకారాలు అందించేసి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పాలక మండలి సభ్యులు ఉన్నారో వాళ్ళ ద్వారానే ఇవన్నీ చేయించాలని చెప్పి అయితే రాజకీయాలు దీంట్లో ప్రమేయం రానివ్వకుండా, రాజకీయం అంటే శాసనసభ్యులు మంత్రుల్లో వాళ్ళు వచ్చి కూర్చోకుండా పాలక మండలి వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి ఏమేం కావాలో అన్నీ అందజేసేసి వాళ్ళ ద్వారానే ప్రక్షాళన చేయాలని చెప్పి అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చెప్పిన ప్రతి అబద్ధాలని దీంట్లో మళ్ళీ మతాలను రేపు పొద్దున వాళ్ళు ఎందుకు రెచ్చగొడుతున్నారంటే ఈ శాసనసభ్యులు మంత్రులు వీళ్ళందరూ వస్తే మళ్ళీ దీన్ని రాజకీయం చేయడానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నారు.
ఎస్, మతాల మధ్య గొడవలు పెట్టాలి, కులాల మధ్య కూతురాట్లు పెట్టాలి, ఏదో అంతర్యుద్ధం, ఏదో గోరంట్ల మాధవ్ అదే వైసీపీ నాయకుడు అంతర్యుద్ధం క్రియేట్ చేయాలి, ఇదే ప్రయత్నం, ఇదే ప్రయత్నం, ఇదే ప్రయత్నం.
మధ్య గొడవలు పెట్టాలి. అవును, మొన్న అన్నాడు కదా గోరంట్ల మాధవ్. అవును, వాళ్ళు వాళ్ళు ముందస్తు ప్రణాళికలను చేసుకుంటున్నారు. నిన్నగాక మనం చూసుకున్నాం హెలికాప్టర్ ఉదంతం, ఈ రోజు వచ్చిన దానికి సంబంధించిన పైలట్లు కావచ్చు, ఏదన్నా కావచ్చు.
సరే, అవన్నీ మాట్లాడితే అసలు ఇష్యూ పక్కబోద్దు కాబట్టి సార్ ఇప్పటి వరకు మనం ముగిద్దాం. తిరుపతి కేంద్రంగా వైసీపీ చేస్తున్న కుట్ర, హిందువుల మీద చేస్తున్నటువంటి కుట్ర, తిరుపతి దేవస్థానం మీద స్వయంగా దేవుడి మీద చేస్తున్న కుట్ర, మీరు మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే గతంలో మనందరం కూడా హట్ అయ్యాం. తిరుపతి లడ్డూలో నెయ్యిని కల్తీ చేశారన్న రోజు, మనం తిన్న తీర్థ ప్రసాదాలని పాడు చేశారన్న రోజు, అమంగళం చేశారన్న రోజు మనం కూడా ఇబ్బంది పడ్డాం. మీకు వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారం గురించి ఒకే ఒక్క మాట చెప్పాలి. ఒక రష్యన్ యువతి, భారతీయ కోడలు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సతీమణి, ఆమె బయట దేశం అయినప్పటికీ కూడా భారతీయ సాంప్రదాయాల మీద, భారతీయ విశ్వాసాల మీద మక్కువతో మొక్కుతోటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సందర్శించేసి, అంటే ఆలయ నిబంధనలకు అనుగుణంగా ఆ సాంప్రదాయ వస్త్రధారణ కావచ్చు, డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి శ్రీవారిని దర్శించుకొని తలనీలాలు సమర్పించి అన్నప్రసాదాలు స్వీకరించి స్వయంగా అన్నాన్ని వడ్డించేసి 15 లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించి ఆమె భక్తిని చాటుకుంటే ఆమెను ట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. ఏ రోజన్నా సతీ సమేతంగా జగన్మోహన్ రెడ్డి గారు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారా? ఒక్కసారైనా, ఒకే ఒక్కసారైనా? పైగా తాడేపల్లి ప్యాలెస్లో తిరుపతి సెట్ చేయించుకొని దర్శనాలు చేయించుకున్నటువంటి బాపత కదా వైసీపీ. వీళ్ళ గురించి ఏం చెప్పాలి, ఎంత చెప్పాలి? వీళ్ళ కుట్ర మీద మీరు కూడా కామెంట్ చేయండి సార్. Thank you.
Thank you.